భోగి పండుగ భోగి అని చేస్తారు. ఆ రోజు తలస్నానాలు చేస్తారు. ఆ రోజు పొద్దున్నే మంట పెడతారు. ఎప్పుడైతే థర్టీ ఫస్ట్ నాడు వాళ్ళంతా మా పాతదంతా పోయినాయని కాల్చేసి న్యూ ఇయర్ నాడు క్రాకర్స్ కాలుస్తున్నారో, అదే విధముగా ముప్పై ఒకటి భోగిని మనం కూడా మంట పెట్టి కాల్చి మరున ఆ తర్వాత తలస్నానాలు చేసి పాతదంతా పోయింది, కొత్త జీవితంలో మేము ఎంటర్ అవుతున్నామని. పద్ధతులు వేరైనా అంతరార్థాలన్నీ ఒకటే. తర్వాత నీరు, సముద్ర స్నానము, తల స్నానము మనం చేస్తాము. మన స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేషన్ చేసుకుంటాం. దాని తర్వాత ఉన్నది మణిపూరక చక్రము. ఈ ఈ కాలంలో అంటే ఈ ఇయర్ ఎండింగ్లో ఈ కాలంలో మనకు చలితో ఏమైపోతుందంటే వాతతత్వం ఉన్నవాళ్ళు, పసిపిల్లలు, అస్తమారోగులు చాలా జాగ్రత్తగా ఉండండి అంటారు. ఎందుకు? చలికి బ్రీతింగ్, వేడితత్వం ఎప్పుడైతే బాడీలో తరిగిపోతుందో అప్పుడు ఈ అస్తమా రోగాలు, ముసలోళ్ళకి చలిగా ఉండడము, కోల్డ్ ఎక్కువ రావడము, అస్తమా జబ్బులు, తలనొప్పులు, సర్దులు, వైరస్లు ఎక్కువ వస్తాయి. అవన్నీ పోయి మంట ఎప్పుడైతే మనము భోగి మంటలు వేడిలో మనం ఉన్నామో మన మణిపూరక చక్రం యాక్టివేషన్ జరుగుతుంది. సూర్యుడు ఎదురుగా ఉండి ఆ రోజు ఏం చేస్తామంటే ముగ్గులు పెట్టుకోవడము, సరదాగా ఊరంతా తిరిగి ఎవరెవరు ముగ్గులు ఎలా వేశారో చూసుకుంటాం. మళ్ళీ సాయంత్రం మా ఇంట్లో పేరెంట ముందు పిల్లలకు భోగిపళ్ళు వేస్తామని ఎండలో అందరి ఇళ్లలో. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంది? ఈ విశ్వమంతా లా ఆఫ్ వన్నెస్ అనేది ఒక సూత్రము, లా ఆఫ్ వైబ్రేషన్ అనేది. లా ఆఫ్ వైబ్రేషన్ అనేది ఏంటి? ఏ విశ్వ చైతన్య శక్తి ఏదైతే ఉందో దానిని మనమందరం స్వీకరిస్తున్నటువంటి పండుగ. అంతరహస్యం అది. కాజ్ అండ్ ఎఫెక్ట్, దానివల్ల మనకు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమిటి? ఎప్పుడైతే పిల్లలకి భోగిపళ్ళు పోస్తాం సాయంత్రం, ఏంటి నువ్వులు, స్నానం చేసేటప్పుడు కూడా నువ్వులు మన మీద నుంచి పెట్టుకుంటాం, లేదా జిల్లేడు ఆకు ఏదో ఆకు పెట్టుకొని స్నానం చేయమని చెప్తారు. ఎందుకు? సూర్యశక్తి తగ్గిపోయింది కాబట్టి మన జిల్లేడు అనేది సూర్యుడికి సంబంధించిన ఆకు. ఆ ఆకును మన తల మీద పెట్టుకున్నప్పుడు మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ పెరిగి మన మణిపూరక చక్రం యాక్టివేషన్ జరుగుతుంది. మణిపూరక చక్రం నువ్వులతో స్నానం చేసినప్పుడు ఐరన్ లెవెల్స్ మనకు ఆ వాసన వల్ల కొంచెం సేపటికి ఆ వేడి నీళ్ళలో వేయగానే మన బాడీలో ఐరన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి సైన్స్ ప్రకారం. అది అంతం. అనాహత చక్రం. అనాహత చక్రము అంటే గాలి. పంటలు పండుతాయి కాబట్టి ఆ రోజు అందరం మనం ఏం చేస్తాం, డాబా మీదకి వెళ్ళి కైట్స్ ఎగరవేసి గాలిలో ఆకాశాన్ని చూస్తాం. గాలిని పీల్చుకుంటారు పిల్లలందరూ కూడా, ఆకాశాన్ని చూస్తారు. అంటే ఏంది? ఆకాశతత్వము, విశుద్ధి చక్రము. ఇవన్నీ చక్రాలు, భూతాలు అంటే చక్రాలుగా ఎనర్జీ పాయింట్స్. ఈ ఎనర్జీ పాయింట్స్ అన్ని యాక్టివేట్ అయ్యేది సంక్రాంతి పండుగ. పదమూడు చేసుకోవాలన్నా, పద్నాలుగు భోగి అన్నారు, సంక్రాంతి అన్నారు, కనుమ అన్నారు. సంక్రాంతి రోజు మనం ఎలాంటి ఆహారం తీసుకోవడం అంటే, భోగి నాడు పిల్లలకు భోగి పళ్ళు తీసి దిష్టి తీసేసాం. తర్వాత రోజు ఏమైంది? సంక్రాంతి. సంక్రాంతి నాడు మనం ఏం చేస్తాం?
నీటి పరివాహక ప్రాంతం వాళ్ళు, ఆంధ్ర వాళ్ళందరూ చక్కగా ఆ పండుగని చాలా గొప్పగా చేస్తారు. తెలంగాణ వాళ్ళు, తెలంగాణ ఏరియాలో రా ప్లేస్ అంటే నీటి తత్వం చాలా తక్కువ ఉంటుంది. సజ్జలు, జొన్నలు, మళ్ళీ అంటేనేమో తైదలు వాళ్ళ ఆహారం. అప్పుడు నువ్వులు వేసి రొట్టెలు చేసుకొని తింటారు. అదే మీరు విజయవాడ, కన రాజమండ్రి అట్లాంటి నీటి పరివాహక ప్రాంతంలో చూసినట్టయితే వాళ్ళు పావు కిలో నూనె వేసి ఒక కూరను మరిగించుకొని తింటారు. అదే మీరు హైదరాబాద్ వచ్చి అంత పావు కిలో నూనె పోస్తే కొలెస్ట్రాల్ పెరిగిందని డాక్టర్ దగ్గరికి పోయి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వాడతారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సామాజికంగా భౌగోళికంగా కొన్ని ఆహార పదార్థాలు విశ్వం మనకిచ్చింది. ఇప్పుడు మీరు గుమ్మడికాయని దిష్టి తీసి పడేస్తారు. ఆంధ్ర వాళ్ళు గుమ్మడికాయ కంపల్సరీ వండుకొని తింటారు. తెలంగాణలో దిష్టి తీయడానికి ఆ గుమ్మడికాయని వాడతారు, తద్దినం నాడు వండుతారు. మళ్ళీ ఇంకొకటి వడలు చేస్తే తెలంగాణ ప్రాంతంలో తద్దినం నాడే హోలు పెడతారు. ఇది తద్దినం భోజనము అని వాళ్ళకు ఒక గుర్తు. మరి ఆంధ్రాలో ఏ పండుగ జరిగినా మనం వడలే తింటాం.